అంగన్వాడీల సమస్యల పరిష్కారం కోసం గత 23 రోజుల నుంచి ఆందోళన చేస్తుంటే సమస్యను పరిష్కరించకుండా 5వ తేదీలోపు విధుల్లో చేరాలని అల్టిమేటం జారీ చేయడాన్ని వ్యతిరేకిస్తున్నామని అంగన్వాడీ వర్కర్స్ హెల్పర్స్ యూనియన్ జిల్లా కార్యదర్శి ఈదర అన్నపూర్ణ అన్నారు. అంగన్వాడీ వర్కర్స్ యూనియన్ ఆధ్వర్యంలో ఒంగోలు కలెక్టర్ కార్యాలయం ముట్టడి కార్యక్రమం నిర్వహించారు.
పనిచేయట్లేదయ్యా అంటే మాకు సంబంధం యాప్ ఎక్కదు, యూట్యూబ్ ఉన్నావు కదా ప్రభుత్వం.
ప్రభుత్వ నిర్బంధం ప్రయోగించి వేరే ఉద్యోగుల చేత విధులు నిర్వహిస్తామని ప్రకటన చేస్తుందని అంగన్వాడీలు భయపడే ప్రసక్తే లేదన్నారు. అంగన్వాడీలకు ఉన్న సంక్షేమ పథకాలు మొత్తం కోత విధించారని కంటి తుడుపు చర్యగా జీవోలు విడుదల చేయడం జరిగిందన్నారు. కేంద్ర ప్రభుత్వం కూడా అంగన్వాడీలకు జీతాలు పెంచే విషయంలో, బడ్జెట్ కేటాయించే విషయంలో వీరికి అవసరం లేదని చెబుతుందన్నారు. ఆదాని అంబానీలకు వేల కోట్ల రూపాయలను రుణమాఫీ చేసిందని, అంగన్వాడీకి పెంచే కనీస వేతనాన్ని కూడా ఇవ్వలేని పరిస్థితి ఈ కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు తీసుకున్నాయన్నారు. ప్రభుత్వం దిగివచ్చి సమస్యలను పరిష్కరించేంత వరకు ఉద్యమాన్ని కొనసాగిస్తామన్నారు. రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న 1,05,000 మంది అంగన్వాడీ కార్యకర్తల సమస్యలను పరిష్కరించి ఎన్నికలకు వెళతారో పరిష్కరించకుండా ఎన్నికలకు వెళతారో మీరే తేల్చుకోవాల్సిన అవసరం ఉందని హెచ్చరించారు. ఆందోళనకు సిఐటియు, పీడీఎఫ్ సభ్యులు సంపూర్ణ మద్దతు తెలిపారు.
ప్రజానికానికి విద్య పట్ల, వైద్యం పట్ల, ఆహారం పట్ల, ఆరోగ్యం పట్ల అవగాహన పెరిగింది. ఈ సేవలు చాలా విశిష్టమైనవి, అవసరమైనవి. ఈ సేవలను శాశ్వతం చేయండి. ఐసిడిఎస్ ను మహిళా అభివృద్ధి శిశు సంక్షేమ శాఖలో విలీనం చేయండి. ఈ దేశవ్యాప్తంగా ఉన్నటువంటి 26 లక్షల మంది అంగన్వాడీలను ప్రభుత్వ ఉద్యోగులుగా గుర్తించండి అని చెప్పేసి సుప్రీంకోర్టు, ఐక్యరాజ్య సమితి చెప్తా ఉంటే కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు నాటకాలు ఆడుతా ఉన్నాయి. డబ్బులు కేటాయించడానికి చేతులు రావు. ఈ దేశంలో 25 నుంచి 30 కోట్ల మంది 3 పూట్ల అన్నం తినడానికి కూడా దిక్కులేని పరిస్థితుల్లో ఉన్నారు. ప్రపంచ ఆకలి సూచీలో మన దేశం 107వ స్థానంలో ఉంది. పరిపాలకులు సిగ్గుపడాలని చెప్పేసి ఈ సందర్భంగా అడుగుతా ఉన్నాం. డబ్బులన్నీ ఏం చేస్తా ఉన్నారు? 25 లక్షల కోట్ల రూపాయలు పెద్ద పెద్ద పారిశ్రామికవేత్తలకు రుణమాఫీ చేస్తా ఉన్నారు. చుట్టూ ఉన్నటువంటి ఏ రాష్ట్రంలో అమలు చేయకపోతే మన ముఖ్యమంత్రి గారు ముందుగా మేం చేస్తామని చెప్పేసి నూతన విద్యా విధానాన్ని అమలు చేస్తా ఉన్నారు. దానిలో భాగంగానే ఈరోజు చాలా స్కూల్స్ పోతా ఉన్నాయి. 7 మంది పిల్లల కంటే తక్కువ ఉంటే మెయిన్ సెంటర్స్ ని మినీ చేసేదానికి జీవో తీసుకొచ్చారు. నూతన విద్యా విధానంలో భాగంగా చాప కింద నీరులా ఉంది. మనం దేశవ్యాప్తంగా పెద్ద ఎత్తున ఒకే సంఘంగా ఉండి పెద్ద ఎత్తున ఉద్యమం చేస్తా ఉన్నాం కాబట్టి ప్రభుత్వం దాన్ని అబయన్స్ లో పెట్టింది తప్ప, లేకుంటే మనం ఒకవైపున మినీ సెంటర్స్ ని మెయిన్ చేయమని కొట్లాడుతా ఉంటే మెయిన్ సెంటర్స్ నే మినీ చేయమని చెప్పేసి ప్రభుత్వం చాప కింద నీరులాగా.